నమస్తే, M NEWS కు స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో ముస్లింలు నమాజ్ చేసుకునే ముస్లిం జమాత్ కు సరైన వసతులు లేక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్లాబ్ పెచ్చులు ఊడి ప్రమాదకర స్థితిలో భవనం ఉందని మండల టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ కరీం సాహెబ్ ఆవేదన వ్యక్తం చేశారు. తారత్ ఖానా, ఉజుఖానాలు నమాజ్ చేయడానికి వచ్చే ముస్లింలకు ఉపయోగకరంగా లేవన్నారు. ఈ భవనం పునర్నిర్మాణం చేయమని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ముతవల్లి అబ్బాస్ హుసేన్ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గట్టిగా నిలదీస్తే నమాజ్ కు వస్తే రండి, లేకపోతే మానేయండి అని బాధ్యతారహితంగా సమాధానం చెప్తున్నాడని ఆయన అవినీతికి పాల్పడిన సంఘటనలు కూడా ఉన్నాయన్నారు. ఆయనను ముతవల్లి నుండి తొలగించి మరో కమిటీ వేయవలసిందిగా వక్ఫ్ బోర్డు వారిని కోరుతున్నారు. ఈ మీడియా సమావేశంలో షేక్ బాబులు, షేక్ యాకోబ్, షేక్ హుసేన్, షేక్ రహమాన్, అమీన్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర యొక్క మసీదు పునర్నిర్మాణం కోసం ఇక్కడ చాలా ఇబ్బందులుగా ఉన్నాయి జమాత్కి. ఇక్కడ ముసల్లీలు అందరూ కూడా నమాజ్కి వస్తున్నారు, కానీ ఇక్కడ తగిన వసతులు లేవు. ఏంటంటే పైన స్లాబ్ ఒకటి పడిపోయేలా ఉంది. దాని నిమిత్తం ఇక్కడ ఉన్న పెద్దలైనటువంటి అబ్బా హుసేన్కి, ముతవల్లి గారికి ఎన్నిసార్లు విన్నపించుకున్నా ఆయనకి చీమకి ఏమి మా ఏదో అడుగుతున్నారు వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా ఉంది. దీన్ని ఒక కమిటీ కింద, మసీదుకి ఒక కమిటీ కింద వేస్తే జమాత్ అందరూ కూడా దీన్ని సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని డెవలప్ చేస్తారని, ఈ మసీదుని మాకు ఆస్తులు గొడవ లేదు, ఆస్తులు గొడవ ఉంటే ముతవల్లిగా అతను చూసుకోండి, మసీదు యొక్క జమాత్గా అప్పచెప్తే ఈ మసీదు అభివృద్ధి చెందుద్దని, అలాగే ఈ మసీదు వసతులన్నీ కూడా జమాత్ చూసుకునే విధంగా పెద్దలందరూ కూడా దీన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్తాం. దీన్ని పెద్దలందరూ కూడా కలిసి దీని పరిష్కార మార్గం ఏర్పడాలని మేము కోరుకుంటున్నాం. ఏమన్నా అడుగుతుంటే ముతవల్లి గారిని, ఇది నా కాందాంది, నేనే ఇక్కడ రాజుని, మీరు వచ్చి మసీదుకి వచ్చి నమాజ్ చేసుకుని వెళ్ళిపోండి తప్ప మీకు ఏ విధమైన హక్కులు లేవని ఆయన అనడంతో మేము మనస్తాపానికి గురవుతున్నాం. కానీ పెద్దలందరూ దీన్ని వక్ఫ్ బోర్డు వారు అయితేనే స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా దీన్ని దృష్టికి తీసుకెళ్తాం. దీన్ని మాత్రం మీరు గ్రామంలో ఒక మసీదుకి ఒక కమిటీ కింద ఏర్పరిచి మేము కూడా కమిటీకి వేసుకుంటాం. ఆ కమిటీ కింద ఏర్పరిచి మసీదుని అభివృద్ధి చేస్తామని మేము సంకల్పంతో మా అంగర పడమర కండ్రిగ గ్రామస్తులందరూ కూడా ముసల్లీలందరూ కూడా ఏకీభవిస్తులై ఇవాళ ఒక తీర్మానం చేసుకున్నాం. అంతేకాకుండా గతంలో జరిగిన అవినీతులు కూడా ఉన్నాయి ఈ మసీదు మీద. ఇవన్నీ కూడా తక్షణమే ప్రక్షాళన చేసి దాని యొక్క ఆ రికార్డులన్నీ కూడా వక్ఫ్ బోర్డు వారికి అందరికీ పంపిస్తాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు అంగర పడమర కండ్రిగ గ్రామస్తులకి ముస్లిమ్స్ అందరికి కూడా తగిన న్యాయం చేయాలని, ఏదంటే దీనికోసం ఏ పోరాటంకైనా మేము సిద్ధంగా ఉన్నామని మేము ఈ పత్రికా విలేకరుల ద్వారాగా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.